ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. భీమలింగేశ్వర స్వామి దేవస్థానము, కుండావారి వీధి, జమ్మలమడుగు. కార్తీక మాసం నసము కార్తీక మాస అంటే కార్తీక మాసానికి సమమైనటువంటి మాసము ఈ యొక్క ప్రపంచంలో ఎటువంటి మాసము కూడా లేదు. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసం ఈశ్వరునికి చాలా విశేషమైనటువంటిది. కార్తీక మాసంలో చేసేటువంటి అభిషేకాలు, పూజలు, దానాలు, దీపదానాలు అవన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితమును ఇస్తాయి. ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. ఈ మనము సంవత్సరంలో ఏ రోజున మనము మూడు వందల అరవై ఐదు రోజులలో దీపారాధన చేయకపోయినప్పటికీ ఈ రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కార్తీక పౌర్ణమి రోజున ఈశ్వరుని ఆలయంలో గాని, మనం దేవాలయంలో గాని, ఇంటిలో గాని, గృహంలో గాని దీపారాధన మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం వలన సంవత్సరం అంతా కూడా మనము దీపారాధన చేసినటువంటి ఫలితం వస్తుంది. ఈ యొక్క కార్తీక మాసంను పురస్కరించుకొని మనము జ్వాలాతోరణం అనేటువంటి కార్యక్రమం చేయడం జరిగినది. ఈ యొక్క జ్వాలాతోరణము చేసి ఆ యొక్క జ్వాలాతోరణం యొక్క రక్షణ మనం ధరించడం వలన మనకున్నటువంటి సమస్త బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ, గృహంలో అశాంతి కానీ, ఏదైనా ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ధనధాన్య సంపదలు అన్నీ కూడా మనకు సంప్రాప్తమవుతాయి. ఈ యొక్క జ్వాలాతోరణము మనకు విశేషంగా అంగరంగ వైభవముగా ఈ రోజున మనకు జరిగినది. భక్త మహాశయులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా ఉదయం నుంచి కూడా స్వామివారికి ఏకవార రుద్రాభిషేకములు అభిషేకములు జరుగుతూ ఉన్నవి. అదేవిధంగా ఈరోజు సాయంకాలం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని విశేషంగా జ్వాలాతోరణ కార్యక్రమం జరిగినది. ఆ యొక్క శ్రీ ఈశ్వరుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు, మన యొక్క కుటుంబ సభ్యులకు, మన యొక్క జమ్మలమడుగు పట్టణంలో ఉన్నటువంటి అందరికీ సమృద్ధిగా లభించి మనము, మన గ్రామము, మన దేశం అందరికీ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ యొక్క భీమలింగేశ్వర స్వామి యొక్క పాదపద్మములను మనసాభీష్ట వేడుకుంటున్నాము. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.